అండి మొత్తం అయితే రైల్వే స్టేషన్లో అయితే దింపి ప్యాక్ చేసాం అనమాట. కవర్లో ప్యాక్ చేసి బోతాల్లో పెట్టాము.
అది తీసుకుని రాబోతు.
సరేనండి, ఇంక మొత్తానికి అయితే బాబు బండి స్టార్ట్ చేశాడు. నేను కూడా అయితే తీసుకున్నాను పార్సిల్ అయితే ప్యాక్ చేసి. తొందరగా అయితే వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఇంక ఈ పార్సిల్ అయితే పంచుతాము. పంచే వీడియో ఇప్పుడు చూపిస్తున్నాం చూడండి. అయితే వాళ్ళ దగ్గరికి అయితే వచ్చేసాము. నేను ఇదిగో నేను దిగుతా. సరే అండి, ఇంక బావ అయితే వాళ్ళకైతే ఇస్తున్నాడు.
ఎవరు ఎవరు ఎవరు?
మంచిపేట మంచిపేట మాకు కాదు.
ఓకే ఓకే.
ఆగయ్యా. అండి ఇంక మొత్తం అయితే ఇంక అటున్న వాళ్ళందరికైతే ఇచ్చేసామండి. ఇంక ఇప్పుడైతే దారిని చూస్తూ ఉన్నాను ఇంకెవరన్నా ఉంటారేమోనని. ఒక 5-6 పార్సిల్ అయితే ఇంకా ఆడున్న వాళ్ళకైతే ఇచ్చేసాము. ఇప్పుడే చూస్తున్నాం ఇంకే రోడ్డు మధ్యలో ఆడన్నా ఉంటారని చెప్పి.
ఇదిగోండి.
సరే ఫ్రెండ్స్, ఇదిగోండి ఇటు ఫ్రూట్స్ చాలా అయితే ఉన్నాయి. చూపించా. ఇటైతే ఇదిగోండి ఆయన వినిపించా చూడండి ఫ్రెండ్స్, ఇటు ఫ్రూట్స్ అవన్నీ ఉన్నాయి. మేము ఇలాగే పంచుతూ ఉంటే ఒక మాట ఉందన్నమాట, అది దీంట్లో కూడా రికార్డ్ అయినాయి. ఇంటికి పోయినాకైతే దానిలో అయితే మీకు వినిపిస్తాము, వినండి ఏమందో. పంచుకుంటా పంచుకుంటా ఇది ఒక ఏరియా ఏదన్నా ఉంటే స్కూల్ అట్టుకుంటా స్కూల్ చర్చ్కి వచ్చేసాం అనమాట. ఇటు కూడా ఎవ్వరు లేరు, ఇంకా అటు ముందు పోయి చూసిద్దాము. ఈ చర్చికి వెళ్ళి ఎవరు లేరు ఉంటారేమోనని వచ్చేసాము. ఈ మధ్యలో అయితే ఎవరు లేరు అండి. ఈ వినకుండా అంతా తిరిగి జల్లెడ పట్టాలి ఎక్కడున్నారు అందరూ. ఇదిగో నా చేతిలో ఉంది. సరేనండి, ఈడైతే ఒక తాత పడ్డాడు పాపం, చాలా ఆకలిగా ఉన్నాడు అనుకుంటా. ఓ బామ్మ కూడా ఉంది. అవే బామ్మని అడిగేదా ఎవరు లేరా అని.
ఒకటి
దీంట్లో నాకు కుదరదు.
ఓ పక్కన కూర్చొని తిను తాత, ఓ పక్కన కూర్చొని తిను. సరేనండి, ఇంక వినకొండలోనికైతే వచ్చేసాం కదా. బస్సులని కార్లని అసలు చాలా తిరుగుతున్నాయండి, చాలా హడావిడిగా ఉన్నాయి, చాలా రద్దీగా అంటే చాలా ఇరుకిరుగ్గా ఉందన్నమాట. ఇప్పుడే కొంచెం క్లియర్ అయింది. ఇందాక నుంచి అయితే జనాలు మా గుంపులు గుంపులుగా బళ్ళు ఏ పడితే తిరుగుతూ ఉన్నాయి. కాసేపు సరదాగా వినకొండ చూసేయండి, చూపిస్తాను. షాపులని, జ్యూస్ షాపులని చాలా ఉన్నాయి అని, మందుల షాపులని, కిచిడీ సెంటర్ అని, ఫోటో అని చాలా అయితే ఉన్నాయి. చూపిస్తాను, చూసేయండి కొన్ని. టీ సెంటర్లని అలా ఎన్నో చాలా ఉన్నాయి, చూసేయండి. ఇక్కడ బైక్ షాపులు కూడా మామూలుగా లేవండి. ఇదిగోండి బండ్లు, సర్వీసింగ్ సెంటర్ అని క్లీన్ చేసేయి. ఇప్పుడు ఇదిగో వెన్నెల సూపర్ మార్కెట్ అంట. మాకేంటండి సగం పార్సిల్ అయింది అవ్వలేదో తెలియట్లేదు, తక్కువ మంది ఉన్నారు. కనిపించిన వాళ్ళందరికల్లా ఇచ్చుకుంటా వస్తున్నాము. ఇంకా ఎక్కడెక్కడున్నారైతే మేమైతే వినకొండ అంతా తిరిగేస్తున్నాం అనమాట. అటు సైడ్ అయితే ఉన్న 10 మందికి ఎంతమంది ఉంటే ఇచ్చేసామండి. ఇంక ఈ మధ్యలో చూస్తున్నాం ఏడన్నా ఉన్నారా అని. పాత్రలు కొండలు కూడా చాలానే ఉన్నాయండి. ఇదిగోండి మట్టి పాత్రలు, రోడ్డు పైన కూడా చాలానే ఉన్నాయి. ఎవరన్నా కానొస్తారేమో చూస్తుంటే ఒకరు కూడా కాని రావట్లేదు ఈ మధ్యలో. అన్ని షాపులే. మనుషులు ఎవరన్నా ఉంటారని చూస్తుంటే ఒకరు కూడా కాని రావట్లేదు. ఆ బావా వీళ్ళు కాదు బావా, ఆ బట్టల షాపులో అయితే మామూలుగా లేవండి. చిన్నపిల్ల బట్టలు అయితే అయిగోండి సూపర్ ఉన్నాయి చూస్తుంటేనే. వినకొండ అంతా బట్టలతో నిండిపోయింది అనుకుంటే ఎక్కడ పెట్టిన బట్టల షాపులే మామూలుగా లేవండి.
మీకు అటు తిప్పి చూపిస్తానండి. అటు ఎటు చూసినా మొత్తం బట్టల షాపులు లైన్ లైన్లో అయిగోండి మెరిసిపోతున్నాయి బయట ఎలాడితే బట్టలు అయితే. ఇటు కూడా బట్టల షాపులు, బ్యాగులు, వెజిటేబుల్స్. ఇక్కడ కూడా ఉన్నాయండి బట్టలు అయితే. అయిగండి అయిగండి. ఈ వెనకనంతా బట్టలు, వెజిటేబుల్స్, ఫ్రూట్స్ మొత్తం అయ్యే. చెప్పుల షాపులు అన్నీ ఉన్నాయి ఈడ. లేని అంటూ లేవు, అన్ని షాపులు ఉన్నాయి. గోల్డ్ షాపులు, మిషన్ షాపులు అన్నీ. హో, తినే కొట్టు కూడా ఉంది సరుకులు అవి కూడా మొత్తం. తిన్నారా?
తింటా ఉన్నా.
దగ్గరగా లైన్గా ఉండు, మనం కొద్దిగా లైన్గా ఉండండి.
ఏం ఇచ్చే ఇచ్చే మామూలుగా ఇచ్చే.
ఆహా, అట్ట ఇయ్యరు, అట్ట కాదు, లైన్గా ఉండు, లైన్గా ఉంటేనే అట్టగా.
వస్తే చాలా మంది
వాళ్ళు రమ్మనమ్మా, వాళ్ళు రమ్మని రమ్మను.
ఆహా, అట్ట కాదు, అట్లేదు అట్లలేదు.
ఉన్నారు, వస్తే
ఒక్కొక్కరు నువ్వు వచ్చి నువ్వు తీసుకోవాలి అంతే. ఆహా, అట్ట కాదు, మీరు బాగా చేయరు.
టీకి వచ్చినామని.
లైన్గా లైన్గా ఉండాలి, పక్కన లైన్గా ఉండాలి, లైన్గా ఉండి తీసుకో.
వచ్చాను ఇచ్చే.
ఆగు ఆగు, తర్వాత తీసుకున్నా, నువ్వు పక్కకి పక్కకి
మిగిలేకిస్తాను, మిగిలేకిస్తారులే, మిగిలేకిస్తాను.
రామర్తా మాయ్
అమ్మ ఈమె ఈ
మాయ్ రామాయ్, నువ్వు రా, నువ్వు ఫస్ట్
ఇచ్చే ఇచ్చే నాన్న.
అట హీరో, అట హీరో వస్తే రామను నువ్వు అట్ట కాదు, రా నడువు నువ్వు కొద్దిగా అటు కానీ ఎట్లా చేసుకో బేటా,
అవును రమ్మని ఇప్పుడే కదా ఇచ్చింది.
పట్టుకో, ఇది చూపిస్తావా?
ఈమా ఈఎస్ బాబు ఈమా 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 అటు ఏమన్నా అన్న తీసుకున్నా తీసుకో మాకు.
ఇటు బాబాకి వెళ్ళి తీసుకున్న వాళ్ళు తీసుకోకండి. ఇచ్చేలే, ఒక్కోటి ఒక్కోటి ఇచ్చినప్పుడు ఇచ్చినట్టు తీసుకో. నీలాగా ఉన్నారుగా.
ఒకటి అలా వాళ్ళు చెప్పు, ఏనున్నాయి ఇంకా అలా లోపలికి పోయి ఇచ్చినప్పుడు మాడతా అదిగో లోపల ఉన్నారు పో 10 మంది.
నిల్చోత్తరే నిల్చోత్తరే.
అదిగో ఆ బల్ల మీద పడుకున్నారు కానీ
పట్టుకోని ఏదో.
మామూలుగా భోజనాలే మేమంతా ఇది కాదు. ఇది ఒక వాళ్ళ పిల్లలు
తినొచ్చాం, మేము తినొచ్చాం, లేకపోతే మేమేది
అరే మీ ఇష్టం, దాంట్లో తప్పలేదు. వాళ్ళే నిలబడి ఏదో
వాళ్ళు వస్తారు, మీ దగ్గరకే వస్తారు.
ఏదో పిల్లలు వాళ్ళిద్దరూ వెయ్యాలనుకుని ఆయనకి
వాళ్ళకి ఇచ్చాను.
సరేనండి, ఇంకా అయితే చాలా మంది వస్తున్నారు.
అన్న
అన్నం అన్నాలే.
కాదు, వచ్చే వాళ్ళకి ఇస్తారన్నా.
అన్న ఇదిగో ఇంకా చాలా మంది వస్తున్నారా అంటే ఇచ్చేవాళ్ళ అలా అదిగో అయిపోయినాయి, వచ్చేవాళ్ళు ఉన్నారు ఇంకా, లేకుంటే ఇచ్చేవాళ్ళమే.
దూరం పెట్టి చూడండి, ఆహారం కోసం పాపం అట్ట
సరేనండి, చాలా మంది అయితే ఆహారం కోసం వస్తున్నారు, రైల్వే ట్రాక్లో ఉన్నారనమాట. భోజనం ఎట్టో పెట్టించలేం కదా, ఒక పదన్నా ఇద్దామని చెప్పి సాయంగా అయితే ఇంక బావ అయితే ఒక 10 అయితే ఇచ్చేసాడు.
దొరకాలి నేను 2 రోజులు తిరిగి మొత్తం
సరేనండి, ఇంక మొత్తానికి అయితే ఇంక భోజనాలు పంచడం అయితే అయిపోయింది. ఇంకా నేను, అత్త, మాయ, బావ ఇంక మొత్తం అయితే అన్ని పార్సిల్ అయితే పంచేసాము.
కవర్లే వేసినారట.
సరేనండి, ఇంక మొత్తానికి అయితే పంచడం అయితే అయిపోయింది. బావా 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 ఇటు పంచడం అయిపోయింది ఇంకా.
నేను మొత్తం దిగామని ఏంది
అదిగోండి, ఇంక మొత్తానికి అయితే ఇంకొచ్చిన వాళ్ళందరికీ మేము తిరిగితే ఎవరు కానరాలేదు. ఒకసారి తెచ్చి పెడితే ఇంక అందరూ అయితే వచ్చేసారు.
ఇదిగో ఇక్కడ పెట్టా.
ముందు చేసినట్టయితే ఈ జాంక్ అయిపోయాము. అత్త ఇంక పంచడం అయిపోయినాయి అత్త, ఇంకేం లేవుగా.
అయిపోయినాయి అయిపోయినాయి బాబా.
అయిపోయి పాపం ఇంకా చాలా మంది వచ్చి వెనక్కి వెళ్ళిపోయారు.
చాలా మంది ఇద్దరు ముగ్గురు వచ్చి వెనక్కి వెళ్ళిపోయారు. ఈసారి మా లక్ బాగుండి ఇంకా శాలరీ పడింది అనుకోండి, ఇంకా అందరికైతే ఇచ్చేవాళ్ళమే.
ఇచ్చేగా అయిపోయింది అయిపోయింది లేవు
ఇంకా నలుగురు ఐదుగురు వచ్చి ఇంక వెనక్కి వెళ్ళారు, చేసేది ఏం లేదు. సరేనండి, ఇంక మనమైతే మెల్లగా ఇంక ఇంటికి బయలుదేరిపోదాం.
దా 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 దా.
లేవు మాకు.